శ్రీనివాస్ గారు, ఈ డ్రిప్ ఇరిగేషన్ యూనిట్ని ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎలా ఉపయోగిస్తున్నారు?
యాక్చువల్గా మనకి ఫ్లడ్ ఇరిగేషన్ లేదు, ఓపెన్గా నీళ్లు వదిలిపెట్టే అంత లగ్జరీ నీళ్లు ఉండవు ఇక్కడ. మనకి నదులు కాలువలు లేవు కాబట్టి. అండ్ అగైన్ అది కూడా మంచిది కాదు. అన్నెసరీ వీడ్స్ అవి గ్రో అవుతూ ఉంటాయి. ఎక్సెస్ వాటర్ కూడా ప్లాంట్ గ్రోత్కి మంచిది కాదు.
ఓకే.
డ్రిప్ ఇరిగేషన్ అనేది one of the best invention అండి. ఇది ఇజ్రాయెల్ వాళ్ళు కనుక్కున్నారు. అండ్ మన దేశంలో కూడా ప్రభుత్వాలన్నీ ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి. డ్రిప్ ఇరిగేషన్ వలన ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ వాటర్ ఉంటుంది.
ఓకే.
వాటరే కాకుండా త్రూ డ్రిప్ మనం న్యూట్రియంట్స్ కూడా ఇవ్వచ్చు.
ఓకే.
సో ఏదైతే ఉందో ఇప్పుడు మనం యాక్చువల్గా మాకు గోశాల నుంచి కలెక్ట్ చేసినటువంటి యూరిన్ కానీ అండ్ వర్మీ వాష్ కానీ ఇవన్నీ ఒక బయోడైజెస్టర్ ద్వారా కల్చర్ చేసి దాన్ని కూడా ఫిల్టర్ చేసి దీంతో మిక్స్ చేసుకొని ఇక్కడ నుంచి పొలానికి వెళ్ళేలాగా చూస్తాం.
ఓకే.
ఏదైతే బోర్లు బావుల నుంచి ఈ ట్యాంక్కి నీళ్ళు వస్తున్నాయో ఫామ్ పాండ్కి, అక్కడ నుంచి మోటార్ ద్వారా వీటికి వస్తాయండి. ఈ యూనిట్ రెండు పార్ట్లు ఒక్కొక్కటి 50 ఏకర్స్ని సపోర్ట్ చేస్తుంది అనమాట.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా ఒకటి చెడిపోయినా కూడా ఇక్కడ మనం జాయిన్ చేసుకొని కనెక్టర్ తోటి చేసుకొని ఒకదానితోనే రెండు రన్ చేయొచ్చు.
ఓకే.
సో ఇక్కడ జస్ట్ ఇక్కడ ఒక బటన్ నొక్కడం ద్వారా 50 ఎకరాలకి ఒక్క మనిషి సింపుల్గా ఇరిగేషన్ చేసేయచ్చు అనమాట.
ఓకే.
సో వాటిని అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎండ్ క్యాప్స్ అని లేటరల్లో చివరున్న క్యాప్స్, అలానే ఏమైనా క్లాగ్ అవుతున్నాయని చూసుకోవాలి. ఆ పైపులు ఏదైనా ఎలుకలు అవి కొట్టినాయని చూసుకోవాలి. ఆ అబ్జర్వేషన్ చేసుకుంటా ఉంటే అంటే ఇరిగేషన్లో ఇది గొప్ప ఇన్వెన్షన్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి దీన్ని ప్రొటెక్టివ్ మెజర్మెంట్స్ అని ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
ఇక్కడ చూస్తే ఆ ట్యాంక్స్ అవన్నీ కూడా ఫర్టిగేషన్ ట్యాంక్స్. ఏదైతే మనము ఓన్లీ వాటరే కాకుండా కౌ యూరిన్ కానీ దాన్ని మనం ఎన్రిచ్ చేసుకొని బ్యాక్టీరియా తోటి మినరల్ రిచ్డ్గా చేసుకొని వర్మి వాష్ కానీ ఇవన్నీ చేసుకొని అవి దానిలో స్టోర్ చేసుకొని అది వాటర్ ఫోర్స్గా వెళ్ళేటప్పుడు దీనిలో మెర్జ్ అయిపోయి రెండు కలిసి వెళ్తాయి.
ఓకే.
ఎవ్రీడే అలా enriched water, mineral riched water ఇవ్వడం ద్వారా ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది, ఫ్రూట్ క్వాలిటీ కానీ షెల్ఫ్ లైఫ్ కానీ బాగుంటుంది.
ఓకే.
సో ఇది it is a part of natural farming అండి. అంటే బ్లెండ్ ఆఫ్ బోత్ లాగా ఇటు మోడర్న్ టెక్నాలజీని ఇటు ట్రెడిషనల్ విజ్డమ్ని రెండింటిని కలిపి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. ఈ డ్రిప్ ఇరిగేషన్ యూనిట్ని ఏర్పాటు చేసేందుకు ఎంత ఖర్చు చేశారు
ఇది యావరేజ్న అంటే ఈ చేలో ఉన్న పైప్ లైన్లు, లాటరల్స్, ఈ సిస్టము అంతా కలిపి కౌంట్ అండి.
సుమారుగా?
And average of 50,000 rupees per acre ఖర్చు అవుతుంది Drip irrigation అనే దానిలో.
ఓకే. Drip irrigation కోసం. ఈ 100 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో శ్రీనివాస్ గారు ఒక గోశాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ గోశాలలో కొన్ని ఆవులని అలాగే కొన్ని ఎద్దుల్ని కూడా ఇక్కడ ఈ గోశాలలో ఉంచడం జరిగింది. శ్రీనివాస్ గారు, ఏంటి ఈ గోశాల ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా గోమాతకి భూమాతకి చాలా దగ్గర సంబంధం ఉందండి. అంటే భూమి ఫ్లరిష్ అవ్వాలనుకుంటే కౌ యూరిన్, కౌడంగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్. అయితే మనము ఇంత పెద్ద ఫామ్కి ఇక్కడ నుంచి చేయలేం కానీ, బట్ ఇది ఉండడం ద్వారా మనం ఫామ్కి ఇవ్వాల్సిన న్యూట్రియంట్స్ ఏదైతే ఉందో ఈ కౌ యూరిన్ కానీ ఇదంతా మనం డైలీ కలెక్ట్ చేస్తాం. ఇక్కడ ఎన్ని కౌస్ బుల్స్ ఉన్నా కూడా మేము దాదాపు చాలా కొద్దిగా పాలు తీసుకుంటాం. ఓన్లీ ఈ క్షేత్రంలో ఉన్న వాళ్ళకి వాడుకోవడానికే తీసుకుంటాం.
ఓకే.
మిగిలిన అవన్నీ దూడల కోసమే కానీ దాన్ని మనం కమర్షియల్గా ఏమీ చేయం. సో ఇప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు ఈ డంగ్ ఏదైతే ఉందో దీన్ని మనకి ఇక్కడ బయోగ్యాస్ యూనిట్ ఉంది, ఈ బయోగ్యాస్ యూనిట్కి ఇస్తాం.
ఓకే.
సో దాంతో అక్కడ గోబర్ గ్యాస్ ప్రొడక్షన్ వస్తుంది. ఆ గోబర్ గ్యాస్ను మనం
అంటే ఆవు పేడని ఆవు మూత్రాన్ని కూడా కలెక్ట్ చేస్తారా?
కలెక్ట్ చేస్తాం. యూరిన్ ఏమో ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, వెళ్ళిపోయి డైరెక్ట్గా ట్యాంక్స్కి కలెక్ట్ అవుతుంది.
ఓకే.
ఇదంతా యూరిన్ వెళ్ళే ఛానల్ ఇది.
ఓకే.
సో ఇది పాస్ చేసినప్పుడల్లా దానికి వెళ్ళిపోతుంది. అట్లానే కౌడంగ్ ఏమో డైరెక్ట్గా మన బయోగ్యాస్ యూనిట్కి వెళ్తుంది. సో అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
సో ఇక్కడ ఉన్న వీటన్నిటికీ మంచి కంఫర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. కాసేపు ఫ్రీ గ్రేజింగ్ ఉంటుంది, ఓపెన్గా ఎళ్ళు వస్తాయి. ఇక్కడ రెస్ట్ తీసుకునేటప్పుడు ఇక్కడ మనం ఇక్కడే ఫాడర్ గ్రో చేస్తాం కాబట్టి దాన్ని వీటికి తీసుకోవడం, వాటరు ఇక్కడే మనం ఫామ్లోనే పెంచుతాం.
వీటికి పశుగ్రాసం ఎలా? ఓకే.
పెంచింది తీసుకొచ్చి చేస్తాం. అండ్ మన ఫామ్ టూర్కి వచ్చినప్పుడు కూడా పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ, సో అంటే ఈ పశువులతో ఇంటరాక్ట్ అవ్వడం, ఇంత పెద్ద ఎనిమల్ ఇంత ఫ్రెండ్లీగా ఉండడం అనేది చాలా అడ్మైరింగ్గా ఉంటుంది పిల్లలకి.
అవును.
సో అవన్నీ చూస్తా నేర్చుకుంటా, ఇది ఏది హార్మ్ఫుల్ కాదు, ఇది డేంజరస్ కాదు, ఇవి మనం కలిసి పనిచేస్తాం అనేది తెలుసుకోవడం కోసం అనమాట.
ఓకే.
అందుకని న్యాచురల్ ఫామ్లో ఏదైనా సరే ఇవి అవసరం.
ఎన్ని రకాల ఆవులు ఉన్నాయి సార్ ఈ గౌశాలలో?
ఇక్కడ ముఖ్యంగా మనం ఒంగోలు ఉన్నామండి. తర్వాత ఇప్పుడు ఈ తెల్ల స్పాట్స్ ఉంది కదా, ఇది రాఠీ అనమాట.
అది ఓకే.
అవునండి, దాని పిల్లది. ఇది బుల్ కూడా ఒంగోలే. తర్వాత అక్కడ గిర్ర ఉంది, ఆ లాస్ట్ది మల్నాడు గిద్ద అనమాట.
పుంగనూరు కూడా ఉన్నట్టుంది.
అది మల్నాడు గిద్ద అండి, పుంగనూరు లాగా ఉంటుంది కానీ అది మల్నాడు గిద్ద. అది
ఓకే. ఓకే. బఫెలోస్ కూడా ఉన్నట్టున్నాయి.
బఫెలో ఒకటే ఉందండి, ఒకటి దాని బిడ్డ ఉంది.
ఓకే.
సో అది ఇక్కడ మనం స్థానికంగా మన పాల కోసం వాడతాం.
ఓకే. వీటికి ఏమేమి వేస్తారండి
ఏం లేదండి, చాలా యాక్చువల్గా ఫాడరు మనమే గ్రో చేస్తాం ఇక్కడ.
మేతగా? So grass chopper ఉంది ఇక్కడ.
water, fodder, that's it. ఇది చాప్ కట్టరు, మనం గ్రో చేసిన దాన్ని తీసుకొచ్చి పెట్టేస్తే ఇది ఆ ఫామ్లో ఇవ్వడం వల్ల దానికి ఈజీగా ఉంటుంది. అది డ్రై అయిపోయినా కూడా ఇబ్బంది లేదు, అది ఒక్కొక్కసారి డ్రైగా కూడా ఇస్తాం.
ఓకే.
సో వీటి నుంచి వచ్చేటువంటి పాలను అయితే మీరు పితుక్కోరంటారు.
ఓన్లీ ఇక్కడ ఇన్ హౌస్ యూటిలైజేషన్ కోసమే ఉంటుంది తప్పితే సేల్, కమర్షియల్ సేల్ కోసం ఉండదు.
ఓకే. శ్రీనివాస్ గారు, ఈ వ్యవసాయ క్షేత్రంలో బయోగ్యాస్ ఈ ప్లాంట్ని ఎందుకు ఏర్పాటు చేశారు?
యా, అంటే we want to showcase it as a sustainable integrated farm అండి. ఇంటిగ్రిటీ, సస్టైనబుల్ అనేది ఏ ఫామ్కైనా ఒక మంచి మోడల్. ఇప్పుడు మనం అక్కడ గోశాలలో చూసాము, ఆవులు ఎద్దులు ఉన్నాయి. అక్కడ నుంచి వచ్చిన యూరిన్ అంతా పైప్ లైన్ ద్వారా డైజెస్టర్కి వెళ్తుంది.
ఓకే.
సో అది మనం డ్రిప్ ఇరిగేషన్కి ఇస్తాం. అక్కడ నుంచి వచ్చిన పేడని దీనిలో వేస్తాం. దీనిలో వేస్తే సో దీని నుంచి ఇది గోబర్ గ్యాస్ వస్తుంది.
ఓకే. ఈ గ్యాస్ని ఎలా ఉపయోగిస్తున్నారు?
ఈ గ్యాసు జస్ట్ ఆ పైప్ లైన్ ద్వారా బయటకు వెళ్తుంది. వెళ్ళి కుకింగ్ గ్యాస్గా వాడతాం దాన్ని మనం.
ఓకే.
ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ కుకింగ్ ఈ బయోగ్యాస్ నుంచి అవుతుంది.
ఓకే.
అండ్ దీని నుంచి ఇది ప్రాసెస్ అయిపోయిన తర్వాత దీనిలో నుంచి స్లర్రీ వస్తుంది. ఈ స్లర్రీని ఇక్కడ మనం మాన్యూర్గా చేస్తాం.
దీన్ని దేనికి ఉపయోగిస్తున్నారు?
ఇది వర్మీ కంపోస్ట్ అండి.
ఓకే.
సో ఈ స్లర్రీ వచ్చిన తర్వాత దీనిలో వానపాములు ఉంటాయి. ఈ వానపాములు ఇక్కడ తయారైన మాన్యూర్ని మనం మళ్ళీ నర్సరీకి ప్లాంటేషన్ అప్పుడు, వెజిటబుల్ ప్లాంటేషన్ అప్పుడు దీన్ని వాడతాం.
ఓకే.
సో ఇప్పుడు దీని నుంచి మనకి అప్పుడు అక్కడ ఏది వేస్ట్ కావటం లేదు. కౌ నుంచి వచ్చే urine, dung, gas, so manure, ఇదంతా ఒక ఇంటిగ్రేషన్ అనమాట.
ఓకే.
సో న్యాచురల్ ఫార్మ్ ప్రాక్టీసెస్లో వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇది చేసుకుంటేనే దాన్ని సస్టైనబుల్ ఫామ్ అవుతుంది.
గోవుల మూత్రాన్ని కలెక్ట్ చేస్తున్నారు, స్టోర్ చేస్తున్నారు, దీంట్లో ఎందుకు?
యాక్చువల్గా న్యాచురల్ ఫార్మింగ్లో డిఫరెంట్ ప్రాక్టీసెస్లో ఉన్నారండి ఇప్పటి వరకు చాలామంది. కషాయాలు తయారు చేయడం, పంచగవ్యాలు తయారు చేసుకోవడం, డిఫరెంట్ డిఫరెంట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. అవన్నీ మంచివైనా కూడా అంటే పెద్ద స్కేల్ ఆఫ్ ఫార్మ్స్లో వచ్చేసరికి వాటన్నిటినీ అంత అంత పెద్ద మొత్తంలో చేయడం డిఫికల్టీ అవుతుంది. దానికోసం అని చెప్పేసి మనం ఈ ఇంటిగ్రేషన్ అంతా చేసుకున్నాం కదా. గోశాల, మాన్యూరు, దీని నుంచి బయోగ్యాసు, దాని నుంచి కాంపోస్టు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ వచ్చే యూరిన్ కానీ ఈ స్లర్రీలో వర్మీ వాష్ అని వస్తుంది. వర్మీ కాంపోస్ట్ అయిపోయిన తర్వాత కూడా ఒక రకమైన లిక్విడ్ డికాక్షన్ లాంటిది వస్తుంది.
ఓకే.
అదంతా దీనిలోకి డిపాజిట్ చేసి ఇక్కడ బ్యాక్టీరియాస్ కల్చర్ చేసి ఫిల్టర్ అయిపోయినటువంటి యూరిన్ని దీనికి ఇస్తాం. సో ఈ యూరిన్ని మళ్ళా అక్కడ ఉన్నటువంటి పంపు తోటి, అది మడ్ పంప్, అది దాంతో పంప్ చేసుకొని ఫిల్టరేషన్ ద్వారా ఆ ట్యాంక్స్కి ఇస్తాం.
ఓకే. ఓకే.
ఆ ట్యాంక్స్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా డైలీ ఇస్తాం.
ఓకే.
సో ఇది ఒక సర్వరోగ నివారణ లాంటిది. అన్నిటికీ అంటే ఒకే ఒకే మాత్రతోటి మనం కంప్లీట్ సొల్యూషన్ లాంటిది అనమాట. సో ఈ డైజెస్టర్స్, బయోడైజెస్టర్ అంటారు. ఇది డాక్టర్ సుందరరామన్ గారని వారు ఆధ్వర్యంలో ఇది కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఇంకొక 1 మంత్లో అందుబాటులోకి వస్తుంది. దీన్ని రైతు సోదరులందరినీ పిలిచి ఇది ఎలా చేసుకోవాలి, దీని బెనిఫిట్స్ ఏంటని వాటితో ఇక్కడ ఒక సెమినార్ కూడా పెడతాం.
ఓకే.
సో దాని ద్వారా ఫార్మర్ కమ్యూనిటీకి అంటే ఒక సింపుల్ సొల్యూషన్, న్యాచురల్ ఫార్మింగ్లో సింపుల్ సొల్యూషన్కి మనం ఇనిషియేటివ్ తీసుకున్నాం.